జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మజ్లీస్ ముసుగులో కాంగ్రెస్ అభ్యర్థి పోటీలో నిలిచారని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆరోపించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ కాంగ్రెస్కు మధ్యనే పోటీ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎల్లారెడ్డిగూడలో నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభివృద్ధి జరగాలంటే బీజేపీ గెలవాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ప్రచారంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జె రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జూబ్లీ హిల్స్ లో జరుగుతున్న ఉప ఎన్నిక ప్రధానంగా పోటీ ఇవాళ భారతీయ జనతా పార్టీ మతోన్మాదమైన మజ్లిస్ పార్టీ మధ్యలో జరుగుతున్న పోటీ. ఇవాళ కాంగ్రెస్ ముసుగులో మజ్లిస్ అభ్యర్థిని ఇవాళ బరిలోకి దించి, గతంలో బీఆర్ఎస్ కూడా ఏ రకంగా మజ్లిస్ పెంచి పోషించిందో ఈ రెండు పార్టీల నైజాన్ని జూబ్లీహిల్స్ ప్రజలు గ్రహించారు. కేవలం మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసి మజ్లిస్ కు వంట పడుతున్న తప్పితే మజ్లిస్ పార్టీ కూడా తెలంగాణను ఎవరు ముఖ్యమంత్రి అయినా శాసించేది మేమే, దారుసలాం నుంచే ఇవాళ ఉత్తర్వులు జారీ చేయబడతాయని చెప్పి పలుకుతున్నటువంటి మజ్లిస్ పార్టీకి ఇవాళ ఈ సంతుష్టీకరణ రాజకీయాలు లేదా అభివృద్ధి రాజకీయాల మధ్య జరుగుతున్న పోటీ. మోదీ నాయకత్వంలో దేశం ఏ రకంగా అభివృద్ధి చెందుతున్నదో అదే తరహా అభివృద్ధి జరగాలంటే బీజేపీ రావాలని కూడా ప్రజలు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మార్పు కోసం రెండు పార్టీలను చూశారు గత పది సంవత్సరం. తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి కూడా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాయో, అప్పుల ఊబిలోకి నెట్టాయో, దానికి భిన్నంగా ఇవాళ బీహార్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్ కానివ్వండి, వెనుకబడ్డ రాష్ట్రాలను అభివృద్ధి ఏ రకంగా ఇవాళ మరి ముందుకు పోతున్నాయో ఆ తర అభివృద్ధి జరగాలంటే జూబ్లీహిల్స్ లో ఈ ఎన్నికల్లో బీజేపీ గెలవాలని ప్రజలు కోరుకుంటున్నారు. తెలంగాణలో రెండు పార్టీలను చూసాం, బీజేపీకి అవకాశం ఇద్దామని ఆలోచిస్తున్న ప్రజలకు ఇది మంచి అవకాశం. ఖచ్చితంగా యువకుడు దీపక్ రెడ్డి మరి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నాయకత్వంలో సికింద్రాబాదు పార్లమెంటు అదే రకంగా తెలంగాణ అభివృద్ధికి దోహదపడుతున్నామో ఒక్కసారి జూబ్లీహిల్స్ కల్పిస్తే ఇంకా అభివృద్ధికి పరుగులు పెట్టించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఇప్పటికైనా మజ్లిస్ ముసుగు తొలగి ఇవాళ ప్రజలు గ్రహించారు కాంగ్రెస్ బీఆర్ఎస్ యొక్క మరి ఇవాళ చూస్తున్నాం గన్ కల్చర్ పెరిగిపోయింది హైదరాబాద్ లో, డ్రగ్ కల్చర్ పెరిగిపోయింది. ఏ రకంగా ఇవాళ పిల్లలు మత్తు పదార్థాలకు బానిసలైపోయి భారంగా మారుతున్నారో ఈ ప్రభుత్వ వైఫల్యం, మద్యము లేదా ఇవాళ డ్రగ్స్ మాత్రమే ఈ రోజు హైదరాబాద్ లో పట్టి పీడిస్తున్నాయి. మార్పు రావాలి, వీటి నుంచి విముక్తి కావాలంటే బీజేపీ రావాలి, దీపక్ రెడ్డి గారు గెలవాలి.
భారతీయ జనతా పార్టీకి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఇంతకుముందు కాంగ్రెస్ కి ఇచ్చిర్రు, ఏం చేసిండ్రు? ఇంతకుముందు బీఆర్ఎస్ కి ఇచ్చిండ్రు, చూసిండ్రు. ఎక్కడ డ్రైనేజ్ అక్కడనే ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ కరెంట్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ హైటెన్షన్ ప్రాబ్లం అట్లనే ఉంది, ఎక్కడ జీ రెగ్యులరైజేషన్ ప్రాబ్లం అట్లనే ఉన్నది. నేను వస్తే మీ అసెంబ్లీలో ఫుల్ ఫ్లెడ్జ్ గా మీ గురించి ఫైట్ చేసి మనం అది సాధించుకుందామని చెప్పి మన ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుందామని మీ
Please do subscribe to S K S Fly T V.